కాన్స్టిట్యూన్సీ కమిటీ వేయండి, ఎస్సీ కమిటీ వేయండి, ఎస్టీ కమిటీ వేయండి, బీసీ కమిటీ వేయండి, అన్ని కమిటీలలో మన కార్యకర్తలకు ప్రాతినిధ్యం కావాలని ఓపెన్ గా నేను స్టేజ్ మీద కేసీఆర్ సమక్షంలో చెప్పిన, బహుశా అంతటి ఈ రోజు కూడా దానికి నేను కట్టుబడి ఉన్నాను. కార్యకర్తలు లేని పార్టీ లేదు. మీ అందరికీ ఆవేదన, అసంతృప్తి ప్రతి కాన్స్టిట్యూన్సీలో ఉంది. ఒక హైదరాబాద్ గోషామహల్లోనే కాదు, అంబర్పేటలో ఉంది, సనత్నగర్లో ఉంది. ప్రతి కాన్స్టిట్యూన్సీలో ఈ ఆవేదన, ఈ అసంతృప్తి ఉంది. అయితే మనకు వచ్చిన చిక్కు ఏంటంటే, హైదరాబాద్ లో ఉండే ఎమ్మెల్యే కాన్స్టిట్యూన్సీలలో చాలా మంది ప్రజాప్రతినిధులు ఉండరు. అంటే ఎలక్టెడ్ ప్రజాప్రతినిధులు చాలా తక్కువ. నేను మేడ్చల్లో, మా ఊరు మేడ్చల్ కాన్స్టిట్యూన్సీలో, మేడ్చల్ కాన్స్టిట్యూన్సీలో మొత్తం ఎన్నుకోబడిన ప్రజాప్రతినిధులు ఎనిమిది వందల మంది. అంటే గ్రామంలో వార్డు మెంబర్లు, సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, మున్సిపల్ కౌన్సిలర్లు, మున్సిపల్ మేయరు, ఇవన్నీ కలిపితే మొత్తం ఎనిమిది వందల మంది ఉంటారు. అది గోషామహల్లో అంబర్పేటలో చూస్తే ఎమ్మెల్యే ఉన్నాడు, ఆరుగురు కార్పొరేటర్, అంతకు మించి ప్రజాప్రతినిధి లేరు. ఇది ఒక చిక్కు సమస్య మన హైదరాబాద్లో. లాస్ట్ టైం ఎలక్షన్లో, ఎమ్మెల్యే ఎలక్షన్లో ఒకే ఒక సీటు మనం ఓడిపోయాం. ఆ ఓడిపోయిన సీట్ ఏంటంటే గోషామహల్. మీరు అంత కష్టపడ్డా చేసిన, మీరు చాలా ఉద్రేకంగా ఉద్వేగంగా కూడా మాట్లాడారు. మనకి టికెట్ ఇచ్చినాక తెల్లారి పార్టీ మారింది. అక్క కొంచెం బాబు కొంచెం సీరియస్. పక్క పోచారం శ్రీనివాస్ రెడ్డి గారు, ఇటు పక్క మన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి గారు కూర్చున్నారు. వాళ్ళకు పోచారం శ్రీనివాస్ రెడ్డి గారు పన్నెండు వేల డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తున్నారు. సార్ తోటి పరిస్థితి సార్ ఆయన స్పీకర్ పని ఇచ్చాడు, సార్ ఆయనకు అగ్రికల్చర్ మినిస్టర్ ఇచ్చాడు. గుత్తా సుఖేందర్ రెడ్డి కూడా అక్కనే మెయింటైన్ చేశారు. గుత్తా సుఖేందర్ రెడ్డి మా అందరి ఎమ్మెల్యేలను పిలిచి నల్గొండల ప్రోగ్రామ్ పెట్టి కేసీఆర్ సార్, కేటీఆర్ సార్ ఆయన మమ్మల్ని అందరినీ పిలిచి మాకు భోజనం కూడా పెట్టి తెల్లారి పార్టీ సో ఇప్పుడు మీరు అంత పెద్ద నాయకులు ఉద్దేశం చేస్తున్నారు. నేనే వాళ్ళకి కాంది ఏ కేసీఆర్ సార్ ఏది అడిగితే అది వాళ్ళకి ఇచ్చింది. ఈరోజు కేసీఆర్ సార్ పక్కన కూర్చున్న వ్యక్తి గుండెల్లో పోటు కొట్టి ఆయన పోయి పోతారు. మళ్ళీ కాకుండా కెసిఆర్ సార్ మీద వ్యతిరేకంగా కూడా మాట్లాడారు. అంత పదవులు ఇచ్చిన తర్వాత కూడా మనిషి స్వార్థం అంత పెరిగిందంటే మీ జిల్లాలో నథింగ్. అయితే మీ కార్యకర్తలు ఏదైతే ఆవేదన ఉందో ఆవేదన నేను స్పష్టంగా కూడా తెలియపరచడం జరిగింది. ఇంతక్రితం నేను ఉద్యమకారులు టూ థౌజండ్ నుంచి కొట్లాడిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళని ఈ రోజు మనం కూడా మన పేరు పెట్టే పిలుస్తున్నామన్నా ఆ పేరు పెట్టి పిలిచే వాళ్ళకు వాళ్ళకు president post, secretary post, vice president post, district post ఇస్తే వాళ్ళు ఆ కార్డుకి ప్రింట్ చేసుకుని మన పోలీస్ స్టేషన్ అయినా లేకపోతే వాటర్ వర్క్ డిపార్ట్మెంట్ అయినా మున్సిపల్ డిపార్ట్మెంట్ అయినా వాళ్ళకు ఒక విలువ అనేది ఉంటుంది. లేకపోతే ఏమని చెప్పుకుంటారు? నేను కూడా నా కాన్స్టిట్యూన్సీలో ఒక వ్యక్తి లింగం గౌడ, ఏం లింగం అన్నా అంటారు. అదే అదే కాకుండా బిజినెస్ క్యా ప్రెసిడెంట్ షాప్ అంటే దాన్ని ఒక ఉన్నతంగా భావిస్తాను. ఇది తప్పకుండా నేను చేయించేటట్టు ఉందని వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. నేను అందరికీ కూడా అవకాశం ఉంది. రెండోది మళ్ళా రిపీట్ చేస్తున్నా, మన కాన్స్టిట్యూన్సీలో హైదరాబాద్ లో ఒక ఎమ్మెల్యే ఉంటాడు, ఒక ఐదారు కార్పొరేటర్. అయితే అందరికీ మరి ఇక్కడ కూర్చున్న వాళ్ళకి కార్పొరేటర్ టికెట్
మరి నాతోటి సహచర నాయకులకు కూడా, కార్యకర్తలకు కూడా పది సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ ఉన్నాక కూడా గోషమన్ నేను ఒరిగింది లేదు, ఎలాంటి లాభం పొందింది కూడా లేదు. రెండో విషయం, అధికారంలో ఉన్నప్పుడు కూడా మనం ఎవరు పట్టించుకోలేదు. మరి గట్టిగా చెప్పట్లు, ఎందుకంటే టూ టైమ్స్ ఓడినా కూడా కార్యకర్తలు కూడా అలాగే చేస్తున్నారు. ఇప్పుడు ముఖ్య విషయం ఏంటంటే ఈ యొక్క పనిచేస్తున్నారు ప్రతి ఒక్కరు కూడా ఆ యొక్క పని పంచుకొని ఆ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సింది.
మైక్ పంపిస్తున్నా, అక్కడ నిలబడు.
నేను టూ థౌజండ్ వన్ నుంచి పనిచేస్తున్నాను. ఇప్పుడు మనము ప్రతిపక్షంలో ఉన్నాము. ఏదైనా ప్రోగ్రామ్ చేసినా మాకు మాత్రం మెసేజ్ రాదు, మాకు ఒక మెసేజ్ రాదు. మేము మీకు వచ్చే ఫోటోలు వాట్సాప్ దిగేటోళ్ళకు అన్ని ఇన్ఫర్మేషన్ మమ్మల్ని కూడా గుర్తించి ఒకటి క్యాడర్ ఎవరున్నారు, ఎవరు సూపర్ వచ్చారు, ఎవరికి ఇన్ఫర్మేషన్ లేదు. మన సార్ మీ మీటింగ్కి మీరు ఏం నిర్ణయించి ఏం ఆదేశాలు ఇస్తే దాన్ని విజయవంతంగా పూర్తి చేస్తాం.
శ్రీనివాస్ యాదవ్, నీ సూచనలు ఏంటి? ఈ ఇన్ఫర్మేషన్ రావడం లేదనేది మేము రాసుకున్నామే. రజోత్సవ సభకు నీ
అనిల్ అన్న చాలా హార్డ్ వర్కరు, కొన్ని ప్రాబ్లం చెప్తారు. కానీ చిలవరం గురించి మనం సక్సెస్ చేసుకున్న తర్వాత ప్లీజ్ కోఆపరేట్. అనిల్ అన్న గారు శ్రావణకు బొకే ఇస్తారు.
చాలా స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్. మీరు పొద్దున పది గంటలకు బయలుదేరి నాలుగు గంటల వరకు సభలో మీరు కూర్చోవాలి. కెసిఆర్ గారు మాట్లాడే వరకు మీరు సభలో తప్పకుండా ఉండాలి. కావాలంటే మీరు మీ కాన్స్టిట్యూన్సీలో ఉండే మీ లీడర్లతో కానీ కేసీఆర్ గారి పేరు పైన పెట్టుకొని గోశామాలు కాన్స్టిట్యూన్సీ అని రాసుకొని రండి. కావాలంటే అందులో ఆ పబ్లిక్ లో కూడా పెట్టుకోవాలంటే మీరు బ్యాగ్లో పెట్టుకోండి. అది మాత్రం తప్పకుండా ఇక్కడ ఉండే నాయకులకి అందరికీ అన్నదమ్ములకు అక్క చెల్లెలకు చెప్తున్నా, కేసీఆర్ గారు మాట్లాడే వరకు ఉండాలి. మూడు లక్షల కుర్చీలు వేస్తున్నారు. మీకు మజ్జిగ ఉంటాయి, అక్కడ వాటర్ ఉంటుంది. పోయేటప్పుడు కూడా మీకు వాటర్ ఫెసిలిటీ బండిలో ఇచ్చే పరిస్థితి ఏర్పడుతుంది. మధ్యాహ్నం లంచ్ ఉంటుంది. ఆ తర్వాత మీటింగ్ అటెండ్ చేయాలి. ఈ మీటింగ్ అయిపోయిన తర్వాత మీరు మీ నాయకులు ఎవరైతే ఉన్నారో వచ్చిన వాళ్ళందరినీ హైదరాబాద్ వరకు సేఫ్గా తీసుకొని రావాలి. అది ఒక పెద్ద బాధ్యత. అయితే ఇప్పుడు మీరు మాట్లాడిన దాంట్లో అన్ని అందరికీ ఒకటే ఒకటి ఎక్కువ కనబడింది ఏంటంటే, మీకు అసంతృప్తి. ఇక్కడ నాయకులు ఎవరికైతే మనం ఇంపార్టెన్స్ ఇచ్చి ఎవరికైతే పదవులు ఇస్తున్నామో వాళ్ళు మన పార్టీలో ఉండలేరు అని చాలా మంది చెప్తున్నారు. తర్వాత మేము ఉద్యమం నుంచి కష్టపడి పనిచేస్తున్నాం, మాకు న్యాయం జరుగుతలేదు అని విషయం చెప్పింది. అయితే ఈ విషయాన్ని మళ్ళీ నేను రిపీట్ చేస్తున్నా, తప్పకుండా మీకు న్యాయం జరుగుతుంది. మేము కార్యకర్తలు లేని మేము లేము, ప్రజాప్రతినిధులు లేరు, పార్టీ లేదు. కాబట్టి మీకు తప్పకుండా అవకాశం కల్పించే ఏర్పాటు చేస్తాం. ఒక ఆ బాయ్స్ చెప్పింది సూచన, ఐదుగురు అంటే ఐదుగురే కాదు, ఏడుగురు ఉండాలి, పది మంది కూడా ఒక కమిటీలో ఉండాలి. ఎవరిని దాంట్లో ఎవరిని మెచ్చుకోవద్దు. నా పేరు రాయలేదు అని నేను పొద్దున వస్తే మీ పేరు కూడా రాస్తాను. కానీ మీరు సమయంతో ఎన్ని ఎందరు మందిని మీరు చేయగలరు, ఎందరు మందిని మీరు బస్సులలో కూర్చోబెట్టాలి, ఎన్ని బస్సులు ఇద్దరు నుంచి మీకు కావాలి. ఇది రెండు మూడు రోజులనే ఇవ్వాల్సిన పరిస్థితి. ఎందుకంటే మన బస్సులు బర్కత్పుర డిపో నుంచి అలవాటు అవుతున్నాయి. అది అంబర్పేట గోషామహల్ బర్కత్పుర డిపో నుంచి తీసుకోవాలని, కాచిగూడ డిపో నుంచి బర్కత్పుర డిపో నుంచి తీసుకోవాలని అనుకుంటున్నాను. బస్సులో ఒకటి చెప్పాలి. ఆ తర్వాత వెహికల్స్ గురించి కొందరు బస్సులలో ఇంతమంది నేను వెహికల్సే కావాలి, కానీ అన్ని వెహికల్స్ కూడా ప్రొవైడ్ చేయడం దొరికే పరిస్థితి కూడా లేదు. కొన్ని వెహికల్స్ కూడా ఇన్నోవాలు కానీ లేకపోతే జీపు కానీ అటువంటి కొన్ని వెహికల్స్ కూడా తీసుకుంటాం, బస్సు కూడా. అయితే మళ్ళీ ఒకసారి నేను రిపీట్ చేస్తున్నాను, ఎవరైనా కన్ఫ్యూజ్ చేస్తారు. ఈ ఊరికి ఒకటే పని పెట్టకండి, నాకేం రాలే, వాడికి వచ్చింది, వాడికి ఎందుకు రావాలి, నాకెందుకు రావాలి, ఇది ఆ పని మనకు పని. ఈ కమిటీ ఏదైతే ఇస్తామో ఇది ఇరవై తారీఖు వరకే ఉండే కమిటీ. ఆ తర్వాత మనకు ఉండే ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మన మెంబర్షిప్ కార్యక్రమం ఉంటుంది. మెంబర్షిప్ కార్యక్రమం కాగానే మీ డివిజన్లలో దాని అనుబంధ సంస్థలు కూడా కలిపి అందరికీ కూడా మనం ఆ కమిటీలు వేయడం జరుగుతుంది. పార్టీ పదవులు మార్పులు ఎవరైతే కష్టపడ్డారో వాళ్ళకి కమిటీ చెప్పారు. మళ్ళీ ఒక్కసారి రిపీట్ చేస్తున్నా, ప్రొద్దున మీ సమయాన్ని చేసుకొని నైన్ వరకు ఈ పదిహేను రోజుల టైం ఉంది కాబట్టి మీరు దిమ్మలు కట్టడం, ఆ రాడ్ ఏర్పాటు చేసుకోవడం, కలర్స్ ఏమి ఉండాలి, మళ్ళీ జెండా కూడా మేము ప్రొవైడ్ చేస్తాం. ఆ జెండా కూడా కట్టి ఒక తెల్లటి ఊళ్ళ తాడుతోటి ఉండాలి. అది కూడా అంత మొత్తం గోషామహల్లో పిల్లలు ఉండాలి. అందరూ కూడా తొమ్మిది గంటలకు ఎగిరేయాలి జెండా. అక్కడి నుంచి మీరు అనుకోని ఏదైతే ప్లేస్ ముఖ్యమైన ప్లేస్ ఉంటుందో మీకు ట్రాఫిక్ ఇబ్బంది కలగకుండా అందరూ కొంచెం రోడ్డు వెడల్పున్న దగ్గర ఏర్పాటు చేసుకొని అక్కడి నుంచి అందరూ సమయానికి బయలుదేరాలి. మీకు తోల ఎక్కడ భోజనం అరేంజ్మెంట్ చేస్తాము, మీరు ఎంత మంది వస్తారు అది చెప్తే దాని ప్రకారం భోజనాలు కూడా మేము అరేంజ్ చేసి ఏర్పాటు చేస్తాం. ఇంకా ఏమన్నా సూచనలు ఉంటే మళ్ళీ ఒక రోజు కలుస్తాం. అది అందరూ కూడా రండి, ఎక్కువ మంది చెప్తే ఒక ఈ రోజు చూస్తే ఒక డెబ్బై ఐదు వేల మంది పడ్డ మంది ఉన్నారు, ఒక నాలుగైదు వందల మంది అన్ని డివిజన్లలో ఇటువంటి ఈ కార్యక్రమాన్ని.